Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక నాగార్జున వచ్చి రాగానే ఫ్యామిలీ మీట్ కోసం ప్రశంసిస్తూ వచ్చేశారు. అమ్మ ప్రియాంక ఏంటమ్మా కూత కొంచెం పెట్ట ఎగురుతా అన్నట్లు కానీ ఆటేంటమ్మా మీ ఫియాన్సీ వచ్చి రాగానే ఆ ప్రేమేంటల్లి అంటూ మాట్లాడడంతో, సార్ నాకు తనంటే చాలా ఇష్టం, నాకు ఎంతో సపోర్ట్ చేశాడు, అందుకని నేను ఎన్నో ఏళ్ళగా తననే ఇష్టపడుతూ ఉన్నా అంటూ చెప్పడంతో చాలా చక్కగా ఉన్నారు. చూడముచ్చటి జంట. ఏంటి పెళ్లి చేసేసుకుంటావా బిగ్ బాస్ హౌస్లోనే, చేసేయమంటావా చెప్పు, ఇప్పుడే తనని తీసుకొని వచ్చి చేసేస్తా నా కళ్ళ ముందే అంటే, సరే సార్ దానికన్నా పెద్ద గొప్ప విషయం ఇంకేముంటుంది నాకు, చేసేయండి అలానే అంటూ ఎంతో చక్కగా అయితే మాట్లాడుతూ వచ్చేసారు. ఇక నాగార్జున సైతం ప్రియాంక ఆటకి ప్రశంసిస్తూ వచ్చేసారు. కాస్త మీరు డామినేటింగ్ అనిపించడం లేదా హౌస్లో, ఆ డామినేషన్ తగ్గించుకుంటే మీ ఆట ఇంకా అద్భుతంగా ఉంటుందమ్మా అంటూ పొగడ్తల వర్షం కురిపించేశారు. ఇలా వీకెండ్లో అయితే ఫ్యామిలీ మీట్ కోసం ఒక్కొక్క హౌస్మేట్కి చెప్తూ వచ్చేసారు నాగార్జున.